అద్భుతం అని చెప్తున్నారు. మరి YCP నాయకత్వం మొత్తం అసలు అద్భుతం, ఈ దేశంలో ఎవరు చేయలేని ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం అంటున్నారు.
పరిపాలన అనేది ప్రజలు ఒక అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు నాయకుడికి, నువ్వు చేయి, నువ్వేం కావాలో చేయి.
ఓకే.
అందరూ కూడా అబ్బా ఏదో చేస్తాడు, యంగ్స్టర్ యూత్ విజన్ ఉందేమోలే, యూత్ లాగా ఆలోచిస్తాడులే అని చూస్తే in all fronts total failure. నవరత్నాలని నవరంధ్రాలను చేశాడు రాష్ట్రాన్ని.
అన్ని రంధ్రాలే.
లా అన్ని రంధ్రాలే, ఎక్కడ కూడా అభివృద్ధి అయితే జీరో. ఇంక నే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చదువు రానోడు కూడా చెప్తాడు అభివృద్ధి లేదని.
ఓకే.
యూత్కి వస్తున్నారు చదువుకొని తండోపతండాలుగా, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా.
ఓకే.
Chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు వారి చరిష్మాతో, వారి రెప్యుటేషన్తో, వారి పేరుతో ఎన్నో ఇండస్ట్రీస్ కొన్ని కోట్ల వందల వేల కోట్ల పెట్టుబడి పెట్టి వచ్చాయి.
ఓకే.
కియా కావచ్చు, ఇతర ఎన్నో కంపెనీలు, I can go on telling you, Foxconn కావచ్చు.
Okay. Yes.
కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ప్రతిసారి చెప్తున్నా, ఒక్క రూపాయి ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యక్తి పెట్టుబడి పెట్టాడు అని చెప్పమని చెప్పండి, నేను మీకు శభాష్ అని ఇక్కడి నుంచి కితాబిస్తాను.
Okay. ఓ అంటే
ఉద్యోగాలు రావటం లేదు, ఉండేటోళ్ళు వెళ్ళిపోతున్నారు. మా జిల్లాలో కియా కియా ఆన్సిలరీ యూనిట్స్ అంటే దాంతోపాటు వచ్చే చిన్న చిన్న వస్తాయి, నాలుగు ఐదు దాంట్లో వెళ్ళిపోయాయి.
ఎస్, యాక్సిడెంట్ యూనిట్స్ మొత్తం వస్తాయి అన్నారు అప్పుడు.
జాకీ అనే పెద్ద కంపెనీ ఎవరైతే వచ్చి మా జిల్లాలో పెట్టాలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వద్దండి, కప్పం కట్టాలా మా వల్ల కాదని వెళ్ళిపోవడం జరుగుతున్నది.
అంటే
ఆల్సో లా అండ్ ఆర్డర్ మా విషయం పక్కన పెట్టండి.
ఓకే, అంటే మీరు ఇప్పుడు చెప్పినట్టు కియాకి సంబంధించి ఎంపీ గారే కొట్టబోయారంటే కియా సీఈఓ అని ఎవరిని కొట్టబోయారు, దాంతో వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యారని నిజమేనా?
ఏ
అది నిజంగా వాస్తవనా?
అదేంటి వాస్తవం అండి, వాస్తవం.
అది నిజమే.
పెద్ద ఇష్యూ అయింది కదా, మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫియర్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ మంత్రులు కూడా ఏ విధంగా అన్నీ కూడా వాళ్ళ హస్తాల్లోకి తీసుకొని మేము చెప్పిన డిక్టేట్, ఇవన్నీ మల్టీనేషనల్ కంపెనీస్ అండి, ఒక సిస్టమాటిక్లో పనిచేస్తాయి, మన ఇష్టపడి చెప్తే జరగవు.
ఎస్ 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 అంతే అంతే. ఓకే, అంటే ఇప్పుడు జరుగుతున్న దాంట్లో ఈ తాడిపత్రిలో జరగబోయేటువంటి రాజకీయ రణక్షేత్రంలో ఒక చర్చ జరుగుతూ ఉంది. బయట నుంచి ఒక కామెంట్స్ వస్తున్నాయి. ఏంటి అంటే పరిటాల రవి ఎలా అయితే జరిగిందో రేపు జేసీ కుటుంబంలో ఒకరు జరగబోతుంది, అది ప్రభాకర్ కాబోతున్నాడు. ఏమంటున్నారు?
ఇప్పుడు ఈ అసలు ఈ డిస్కషన్ వచ్చిందంటే ఎంతవరకు వెళ్ళిపోతున్నాయి విషయాలని మీరు ఆలోచించాలి. ఎక్కడన్నా ప్రభుత్వం ఖండిస్తున్నది ఇటువంటి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకొని ఖండించి ఇటు చేయకూడదు అంటే ఏదన్నా జరుగుతుందండి. నాయకులు వింటారు, కార్యకర్తలు వింటారు. ఏది కూడా ఎక్కడి నుంచి కూడా ఒక ఖండన రావటం లేదు. ఆహా శబాష్ అనే పరిస్థితికి వస్తే యథా రాజా తదా ప్రజ.
అంటే ఖండన అంటున్నారు, సపోర్ట్ చేస్తున్నారా? అంటే పోలీస్ యంత్రాంగం అసలు?
అది ఇప్పుడు పోలీస్ గురించి మీరు క్వశ్చన్స్ ఒక్కొక్కటి బాక్స్గా అడిగితే ఇంకా ఈజీగా చెప్పగలుగుతారు Vamsi గారు.
ఓకే ఓకే
ఏ పోలీస్ అంటే ఏం చెప్పమంటారండి? అసలు పోలీస్ వ్యవస్థ అనేది లేదు. ఎక్కడ చూసినా there is no law and order. మీకు మచ్చుకు జస్ట్ మూడు విషయాలు చెప్తాను ఇన్సిడెంట్స్.
ఓకే.
మొన్నటికి మొన్న పులివెందుల అంటే సీఎం గారి సొంత కాన్స్టిట్యున్సీలో ఒక మహిళ అత్యాచారపడి చంపబడింది.
ఓకే. చంపబడింది.
హ్మ్.
సరే యాక్షన్ తీసుకుంటే తీసుకోలేదు. వెంటనే కళ్యాణ్ దుర్గంలో జరిగింది, ఆరు మంది మరి ఒక అత్యాచారం చేసి ఆమె శవం ఆరు రోజులు కెనాల్లో పెట్టి చేశారు, మళ్ళీ యాక్షన్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
మొన్నటికి మొన్న ధర్మవరంలో ఒక ఇద్దరు యువకులు స్నేహలత దళిత అమ్మాయిని చంపారు.
ధర్మవరం. హ్మ్. స్నేహలత. హ్మ్.
కళ్యాణ్ దుర్గంలో మైనారిటీస్.
హ్మ్.
ఇలా బడుగు వర్గాలందరినీ కూడా మీరు ఇలా ఎక్కడికి పడితే మీరు అక్కడికి టార్చర్ చేసి చంపి అత్యాచారాలు చేస్తుంటే యాక్షన్ తీసుకోకపోతే ఎక్కడో చోట ఇప్పుడు తెలంగాణలో చేశారు దిశ, ఆ మీద అత్యాచారం చేశారు, వెంటనే డ్రాస్టిక్ యాక్షన్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత Telangana లో ఎంత పీస్ఫుల్గా ఉంది, మీరు చేయటం లేదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మీకు ఏందో ఇచ్చారు, అదేదో ఒక కిరీటం పెట్టినట్టు రాజాలాగా నువ్వు ఇంట్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు కింద ఏం జరుగుతుందో చూడకపోతే ఇట్లే ఉంటుంది.
ఓకే.
ఎవరు ఎవరిని ఖండించడం లేదు, ఏది యాక్షన్ తీసుకోవడం. మీరు చేశారంటే ఇంత ఇష్యూ మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రభుత్వంలో ఒక భాగము, ప్రభుత్వమే అటు చేస్తుంటే భావించాలి.
హ్మ్. హ్మ్.
మీరు సస్పెండ్ చేయరు, పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోరు, పోలీసు వాళ్ళ గురించి చెప్తారా, ఇటువంటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటంటే వాళ్ళు లా అండ్ ఆర్డర్ కాపాడాలి. ఎంతసేపు వైఎస్ఆర్ నాయకులు కొంగు కాచుకుంటూ వాళ్ళని జీ హుజూరు చేసుకుంటే where is the law and order situation?
హ్మ్. Okay. Okay. Law and order లేదు. లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయిపోయింది.
అసలు జీరో అండి, జీరో.
ఓకే. మరి మిమ్మల్ని మీరు ఎట్లా కాపాడుకోగలుగుతారు? అంటే ఎక్కడైతే ఈ మాటలు బయటకు వస్తూ ఉన్నాయో మరి మిమ్మల్ని మీరు కాపాడుకునేటువంటి శక్తి ఉందంటారా? ఇబ్బంది లేదంటారా?
ప్రజలు ఉన్నారు మాతో పాటి, ఆ దైవం మాతో పాటే ఉందని మేము నమ్ముతున్నాము.
హ్మ్. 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 ఓకే.
అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే Vamsi గారు, ఎలక్షన్స్ ముప్పై ఐదు సంవత్సరాలు మా కుటుంబం సెక్యూరిటీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
మేము ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ దూరం అండి.
హ్మ్.
I assure you this not a single drop of blood on our hands.
హ్మ్. అంటే పవన్ కా?
కుటుంబం, జేసీ కుటుంబానికి మా తాతగారు స్వాతంత్ర సమరయోధులు.
ఎస్.
ఎస్, మేము ఎంతసేపు అయినా రాజకీయంగా ఏదో ప్రత్యర్థుల్ని ఏదో లొంగ తీసుకోవాలి చేయాలనుకుంటాం, కానీ ఇలాంటి హత్యలకు ఎప్పుడూ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసింటే ఇంతమంది ప్రత్యర్థులు ఉంటారా?
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు మేము పవర్లో ఉన్నాం, నాన్నగారు మంత్రి, ఏకదాటిగా మోస్ట్ పవర్ఫుల్ మినిస్టర్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా అంటే రాజకీయాల్లో జరుగుతుంటాయి, కింద మీద ఏదో పడుతుంటాం, కానీ దానికన్నా మించలేదు.
ఓకే. హ్మ్.
సెక్యూరిటీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది, కానీ ఈ ప్రభుత్వం వస్తుంది తీసేశారు.
హుహు.
నాన్నగారు తీశారు, చిన్నాన్నగారు తీసేశారు.
ఓకే.
సరే వాళ్ళు ఏదో సాకులు చెప్తున్నారు. వెపన్స్ లైసెన్స్ అవి క్యాన్సిల్ చేశారు, అవి కూడా లేదండి.
హ్మ్. ఓహ్! ఇప్పుడు అవి కూడా లేవు. ఓకే.
మేము రోజు మొత్తుకుంటున్నాం ఎస్పీ గారికి, ప్లీజ్ సార్ ఇవి మాకు అవసరము, అయినా కూడా వీళ్ళు ఏం పరిస్థితికి వచ్చారు అంటే ఏం మెసేజ్ పంపిస్తున్నారు?
హ్మ్. నిరాయుధులుగా ఉన్నారు ప్రస్తుతం, ఏం లేవు చేతిలో. సెక్యూరిటీ లేదు, గన్స్ లేవు.
గాంధీ స్టైల్ అండి, గాంధీ స్టైల్ అంతే.
ఓకే. ప్రస్తుతం. హ్మ్.
వెళ్ళిపోవడమే ప్రజల్లోకి, వాళ్ళు ఉన్నారనుకొని ముందుకు పోవడమే.
హ్మ్. అంటే అది ఇప్పుడు మరి ఏమీ లేకుండా రేపు ఎలా రక్షించుకోబోతున్నారు మిమ్మల్ని మీరు?
ఆత్మధైర్యం ఉంది.
ఎందుకనంటే గతంలో కూడా పరిటాల రవిది కూడా సెక్యూరిటీ తీసేశారు, గన్స్ తీసేశారు, వెహికల్స్ చెకింగ్స్ పెట్టారు, చివరకు ఒక్కరొక్కరే తిరగాలన్నారు, వెహికల్స్ ఆఫ్ చేశారు, తర్వాత జరిగింది అదే.
మొన్న కూడా మీరు చూశారు కదా, మా చిన్నాన్నగారిని అరెస్ట్ చేశారు.
ఎస్.
ఒక జేసీ కుటుంబం టార్గెట్ చేస్తున్నారు ప్రభుత్వం, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. శ్రీకాకుళం నుంచి అనంతపురం ఇంతమంది ఉన్నారు రాజకీయాల్లో, ఎందుకు అందరినీ మా కుటుంబం మీదే ఆర్థికంగా ఆర్థిక మూలాలు మొత్తం దెబ్బతీశారు. పిచ్చి పిచ్చి కేసులు పెట్టి రికార్డ్ బ్రేకింగ్ నూట యాభై కేసులతో పెట్టాలనుకున్నారంట.
ఓ వన్ Fifty cases.
One fifty case పెట్టాలని డిసైడ్ చేసి నాకు నాకు ఖచ్చితంగా తెలుసు మంత్రి గారు చెప్పిన విషయము.
ఓకే.
ఏదో బయటపడ్డాము కోర్ట్స్ ద్వారా, పిచ్చి పిచ్చివన్నీ ఫాల్స్ కేసులు పెట్టి రిలీజ్ అయితే ఇంచుమించు రెండు నెలల తర్వాత బయటకు వచ్చిన ఆరు గంటలకే మా చిన్నారి మీద మరొక ఎస్సీ ఎస్టీ ఫాల్స్ కేసు పెట్టి లోపల పంపించడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. మరో కేసు. ఓకే.
మా మైండ్స్ అన్ని ఏ కారణం లేకుండా ప్రభుత్వం చేతిలో ఆర్డర్స్ ఉన్నాయని క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
అయినా ఎక్కడ కూడా ఆత్మధైర్యం కోల్పోలేదు, ధైర్యంగా ముందుకెళ్తాము, ఇంకా చేస్తారు.
క్యాన్సిల్ చేసి. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది టిప్ ఆఫ్ the iceberg.
హ్మ్.
అయినా మేము ఎక్కడికి భయపడము, ఒకరి తల ఉంచము, ఒకరికి సరెండర్ కాము.
హ్మ్. హ్మ్. Okay.
We will continue ఆ ఫైట్.
అంతే, ఫైట్ అయితే తప్పదంటారు.
తప్పదండి,
మీ దాకా వస్తే ఊరుకునేది లేదు.
ఊరుకుండేది లేదు.
మీరైతే వెళ్ళరు.
మేము ఎప్పుడు కూడా వెళ్ళలేదండి, ఎప్పుడు కూడా శాంతియుతంగా వస్తే ఉపేక్షించేది లేదు, ఏది జరిగితే అది జరుగుతుంది అంతే.
ఓకే, మీరైతే వెళ్ళరు. వాళ్ళు వస్తే మాత్రం ఇక ఉపేక్ష. ఓకే, అంతే, దేనికైనా సరే, దేనికైనా సిద్ధమే.
దానికి దైవాధీనం, దేనికైనా సిద్ధం. ఎవరిదైనా కోస్తే రక్తమే వచ్చేదండి, ఏం ఎవరికి మెటల్ బాడీ ఏం లేదు అవతలకి, ఏం లేదు.
అంతే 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 అంతే. మెటల్ బాడీస్ ఏం లేవు.
ఎవరు మీరైనా నేనైనా అవతల ప్రత్యర్థులైనా ఇట్లా కోస్తే ఇద్దరికి రక్తమే వచ్చేది.
ఓకే, అంటే వాళ్ళు పవర్ని అడ్డం పెట్టుకుని తిరుగుతుంటారు కదా.
పవర్ పెట్టుకొని తిరుగుతారు ఒక్కొక్క స్టేజ్ వరకు, అన్ని తెగించడానికి పవర్ ఏంది, ఇంక ఇంకేంటండి.
ఓకే. ఓకే.